హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఈరోజు కొత్త అమావాస్య అండి. దేవుళ్ళన్నింటినీ తీసి పక్కన పెట్టుకున్నానండి, శుభ్రం చేసుకుందాం అనేసి దేవుడి గదంతా కూడాని. అంతకన్నా ముందుగా ఈ రోజుకి కావాల్సిన వెంకటేశ్వర స్వామి వారి బొమ్మ, పూజా సామాగ్రి అన్నీ కూడా తోమి పెట్టుకున్నానండి. ఈరోజు నూకలమ్మకి ఉపారం పెడతాం కదండి కొత్త అమావాస్య రోజున అమ్మవారికి, అందుకోసం అనేసి అన్నం ఒక పక్క, పప్పు ఒక పక్క, పెసరపప్పు ఒక పక్క ఉడకబెట్టుకుంటున్నానండి. మరో పక్క గ్రైండర్లో పొంగు బూరెలు వేయడం కోసం గాను మినపప్పు బియ్యం నానబెట్టుకొని వేసుకున్న దాన్ని గ్రైండ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మామిడాకులు, వేప పువ్వు, వేపాకులు కూడా తీసుకొచ్చారండి మా మమ్మీ. వాటిని కూడా చక్కగా అన్నీ అమర్చి పెట్టుకొని గుమ్మానికి కట్టుకున్నాను. గుమ్మానికి అంటే వేపాకులు కట్టుకుంటే మనకి ఎలాంటి చెడు గాళ్ళు అవి కూడా లోపలికి చేరవంటారు కదండి, దరి చేరవంటారు కదండి. అందుకనేసి గుమ్మానికి కట్టాను. అలాగే అదేవిధంగా దేవుడికి కూడా కట్టి గుమ్మానికి కూడా కట్టానండి. ఇప్పుడు దీపారాధన చేసుకోవడం కోసం గాను వెంకటేశ్వర స్వామి వారికి అదే ఇప్పుడు ఏమేమైతే రెడీ చేసుకుని తోముకున్నానో వా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ గణపతులకి బొట్లు పెట్టుకొని ఫోటోలకు కూడా మొత్తం అన్నీ తుడిచేసుకున్నానండి. తడిగుడ్డ పెట్టి శుభ్రంగా తుడుచుకుని క్లీన్ చేసుకున్నాను. పూజా గదంతా కూడా మొత్తం అన్నీ కూడా బొట్లు పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుని ఉదయం దీపారాధన చేసేసుకున్నానండి. ఇవాళ సాటర్డే కదండి, అందుకోసమని వెంకటేశ్వర స్వామికి మాత్రమే తోముకుని ఆయనకి దీపారాధన చేశానండి. ఆ తర్వాత ఇదిగోనండి నూకాలమ్మ వారికి బయటనే పెడతామండి మనం ఉపార ఉపారమదిను. ముందుగా గోడ కదుకోండి చక్కగా అలా పసుపు కుంకుమ రాసుకొని చిన్న తెల్లదారం రీలు తొమ్మిది పోగులు చుట్టుకొని దానికి పసుపు రాసి అలా పెడతామన్నమాట. తర్వాత వేప మండలతోని ఒక కావిడిలా కట్టి ఆవిడకి పెడతామండి. పెట్టిన తర్వాత ఆవిడకు ఉప దీప దీప నైవేద్యాలతో అన్నీ పెట్టి వండిన పప్పు, అన్నం, బెల్లం, తర్వాత ఏమో పొంగుబూర్లు అన్నీ పెట్టి కొబ్బరికాయ కొట్టి చీర జాకెట్ చూపించి ప తాంబూలం పెట్టానండి. పక్కన ఒక గ్లాసులో చూసారా నీళ్లు కూడా పెట్టాను, మొర్రాటి నీళ్ళు. అవి చల్లదనం అండి, అవి కంపల్సరీగా పెట్టాలి. అంటే ఇలా చేసుకోవడం వల్ల అంటే ఇప్పుడు సీజన్ మారుతుంది కదండి, ఎండాకాలం అంటువ్యాధులు, కలరా, తర్వాత అమ్మవారు అలాంటివన్నీ వస్తాయి కదండి. అందుకని అమ్మవారిని స చల్లబరచడం కోసంగా మనం ఇలాగ మనం ఏ ఏ ప్రాంతాల వారు మన ప్రాంతాన్ని బట్టి ఆ గ్రామ దేవతకి మనం ఉపారం ఇలా పెట్టుకోవడం చల్లదనం కింద భావించి పెట్టుకుంటాం అనమాట అండి. మా గ్రా మా దగ్గర అయితే మేము నూకాలమ్మ వారికి పెట్టుకుంటాం అనమాట కొత్త అమావాస్యకి. మీ ప్రాంతంలో ఏ వారికి పెట్టుకుంటారన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తర్వాత అలా పెట్టుకున్న ఉపారాన్ని తీసి రజకులు ఉంటారు కదండి, వాళ్ళకి ఇస్తే ఎంతో మంచిది అనమాట అండి. అదేవిధంగా ఆవిడకి ఇచ్చాను అనమాట అండి, ఆవిడకి పసుపు కుంకుమ పెట్టి. ఆ తర్వాత మిగిలిన వంట కార్యక్రమాలన్నీ ముగించుకొని దేవుళ్ళని తీసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి, అవన్నీ కూడా శుభ్రం చేసుకున్నానండి. మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసుకొని ఒక పక్క వంట చేసుకుంటూ ఒక పక్క దేవుళ్ళన్నింటినీ కూడా శుభ్రం చేసుకున్నాను. ఇంక ఇప్పుడు మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసుకొని అవన్నీ కూడా ఎక్కడక్కడ సర్ది పెట్టుకుని బొట్లు అవన్నీ పెట్టుకుని సాయంత్రం దీపారాధన అంతా కూడా ముగించుకున్నాను అనమాట అండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఉగాది సందర్భంగా దేవుడి గదిలోకి కొత్తగా బుజ్జి శివయ్య అన్నపూర్ణాదేవి కూడా వచ్చారండి. మా మరిది గారు మా తోటికోళ్ళు కాశీయాత్ర చేసి వచ్చారండి, వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు బుజ్జి శివయ్య. రేపటి నుంచి పూజలు అందుకుంటారండి. ఈ విధంగా అన్ని ప బొట్లు పెట్టుకుని సాయంత్రం దీపారాధన కార్యక్రమం అంతా కూడా చేసుకున్నానండి. రేపు గుమ్మానికి కడదామని చెప్పి గుమ్మడికాయ అదేవిధంగా నిమ్మకాయలకు కూడా చక్కగా పసుపు రాసుకుని బొట్లు పెట్టుకొని దేవుడి బొమ్మలు పెట్టుకున్నానండి. రేపు మార్నింగే కట్టాలి అదొకటి. ఇంకొక విషయం ఏంటంటే మా మమ్మీ రిటైర్డ్ టీచర్ అని చెప్పాను కదండి, రిటైర్డ్ యూనియన్ ఉంటుంది కదండి, వాళ్ళందరూ కలిపి మా మమ్మీకి ఈ సంవత్సరం ఉగాది పురస్కారం సన్మానం చేశారనమాట అండి. Thank you అండి. వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. Thank you for watching my video friends. Bye అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్.